డీడీ నెక్స్ట్ లెవెల్ రీసెంట్గా థియేటర్లో రిలీజ్ అయిన ఈ మూవీ ఇప్పుడు జీ ఫైవ్లో తెలుగులో స్ట్రీమింగ్ అవుతుంది. ఇక మూవీ చూశాక నాకు ఎలా అనిపించిందన్న విషయాలు ఫుల్ మూవీ రివ్యూలో చూద్దాం. కాబట్టి వీడియో మీకు ఎక్కడ నచ్చినా వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మూవీ స్టోరీ లైన్. సినిమాల మీద రివ్యూలు ఇచ్చే కిస్సా ఫార్టీ సెవెన్ అనే యూట్యూబ్ ఛానల్ నడిపే కృష్ణకి ఒక మిస్టీరియస్ థియేటర్ నుంచి ఓ ప్రత్యేక టికెట్ వస్తుంది. ఆ థియేటర్ అంటే యాదృచ్ఛికం కాదు, ఇది ఓ భయాందోళన మిక్స్ హర్రర్ అండ్ హ్యూమర్ కలయిక. ఇక అక్కడికి కుటుంబంతో వెళ్ళిన కృష్ణకు ఎదురయ్యే సంఘటనలు, అసలు ఆ థియేటర్లో ఏం జరుగుతుంది, తన ఫ్యామిలీని, తన లవర్ హర్షితాని ఎలా కాపాడుకున్నాడు, చివరికి ఏమైంది అన్న విషయాలు తెలియాలంటే ఈ మూవీ చూడాల్సిందే. ఇక మూవీలో పాజిటివ్స్, కొన్ని కామెడీ సీన్స్ నిజంగానే ఫన్నీగా అనిపిస్తాయి. ముఖ్యంగా రెడిన్ క్లింగ్స్ పై వేసిన సీన్స్, గౌతమ్ మీనన్ పై చేసిన ట్రోల్స్ కొన్ని సీన్స్ బాగా నవ్విస్తాయి. సంతానం తన కామెడీ టైమింగ్తో అదరగొట్టాడు. గౌతమ్ మీనన్ ఉన్నంతసేపు కథనానికి ఓ డ్రైవ్ ఇచ్చాడు. హీరోయిన్ గీతికా తివారీ డ్యూయల్ షేడ్స్లో బాగా చేసిందనే చెప్పాలి. విజువల్స్, సెట్స్, మేకప్ డీసెంట్గా ఉన్నాయి. ఇక మూవీలో నెగిటివ్స్, కథ ఉంది కానీ కథనం లేదు. హర్రర్ కామెడీ అనే టైటిల్కి సంతానం ఉన్నా సరే స్ట్రాంగ్ కామెడీ అయితే లేదు. హర్రర్ సీన్స్ అయితే ఓ చిన్న కిక్కి కూడా ఇవ్వలేకపోయాయి. సెకండ్ హాఫ్లో అయితే logics miss and laggy feeling అయితే వచ్చింది. సెల్వరాఘవన్ పాత్ర చాలా టెంపరీగా ఫీల్ అయ్యింది. కస్తూరి పాత్రకు ఆ గ్లామర్ అవసరమా అనిపించింది. ఇక టెక్నికల్ విషయాలకు వస్తే సినిమాటోగ్రఫీ బాగుంది. సెట్టింగ్స్, విఎఫ్ఎక్స్ డీసెంట్గా ఉన్నాయి. మ్యూజిక్ ఓకే అన్నట్లుగా ఉంది. ఎడిటింగ్ చాలా డ్రాగీ ఫీలింగ్ అయితే వచ్చింది. కొన్ని సీన్స్ ట్రిమ్ చేసి ఉంటే బాగుండేది అనిపించింది. డైరెక్టర్ తీసుకున్న పాయింట్ బాగా ప్లాన్ చేసినా సరే స్టోరీ అయితే గందరగోళంగా ఉంటుంది. సో ఫైనల్గా కొన్ని కామెడీ సీన్స్ వర్కౌట్ అవుతున్నా మొత్తం నరేషన్ మొత్తం డల్ అండ్ ఫన్నీగా అనిపించవలసిన సినిమా ఎక్కడో అడపాదడపా మాత్రమే ఆకట్టుకుంది. సో ఈ మూవీని నేనైతే స్కిప్ చేయమనే చెబుతాను. ఓటీటీయే కాబట్టి ఓసారి ట్రై చేస్తానంటే అది మీ ఇష్టం. మా రివ్యూ ఎలా అనిపించిందో మాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.